హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, రేపు పాఠశాలలకు సెలవు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే స్కూళ్లకు ఎక్కడ సెలవు ఇచ్చారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు గుడ్ న్యూస్, రేపు పాఠశాలలకు సెలవు. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన పెంచల్ తుఫాను కారణంగా తమిళనాడులో గత 10 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో తమిళనాడులోని పలు ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ఉత్తరాది జిల్లాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పెంచల్ తుఫాను చెన్నై తీరం దాటే అవకాశం ఉందని చెన్నైకి రెడ్ అలర్ట్ ప్రకటించారు. అయితే తుఫాను మరోవైపు వెళ్లడంతో చెన్నైకి ఇచ్చిన రెడ్ అలర్ట్ను ఉపసంహరించుకున్నారు. కాగా పెంచల్ తుఫాను నవంబర్ 30వ తారీఖున పుదుచ్చేరి మరక్క మధ్య తీరాన్ని తాకింది. దీంతో ఉత్తరాది జిల్లాలైన విలుప్పురం, కడలూరు, తిరువణ్ణామలై, ధర్మపురి, కల్లకురిచి, కృష్ణగిరి జిల్లాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇక పెంచల్ తుఫాను కారణంగా ఉత్తరాది జిల్లాల్లో భారీ నష్టం వాటిల్లడంతో జనజీవనం అస్తవ్యస్తం కావడంతో ఆయా జిల్లాల్లోనే పాఠశాలలు, కళాశాలలకు వరుస సెలవులైతే ప్రకటించారు. ఇక పెంచల్ తుఫాను పుదుచ్చేరిలో తీవ్ర నష్టాన్ని కలిగించింది. ఇప్పటి వరకు సాధారణ జనజీవనం తిరిగి రాలేదు. ఈ పరిస్థితుల్లో పుదుచ్చేరిలోనే 17 పాఠశాలలకు మాత్రమే రేపు 5వ తారీఖున సెలవు ప్రకటించారు.